నమస్తే, welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Pawan Kalyan Pithapuram నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత జరిగిన అభివృద్ధి పనుల గురించి నూతన సంవత్సర సందర్భంగా ఒక సమగ్ర నివేదిక విడుదల చేశారు. 6 నెలల కాలంలో ఆయన చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు స్థానిక ప్రజల మధ్య చర్చనీయాంశమయ్యాయి. తమ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన తీసుకున్న కీలక నిర్ణయాలలో పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటుకు ప్రయత్నాలు ప్రాధాన్యత పొందాయి. 30 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేయడం కోసం 39 కోట్ల 75 లక్షలు కేటాయించడం, గొల్లప్రోలు తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు 72 లక్షల వ్యయంతో పైప్ లైన్లు రిపేర్ చేయడం కీలక చర్యలుగా ఉన్నాయి. ప్రజల అవసరాల దృష్ట్యా టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణానికి 2 కోట్ల రూపాయలు కేటాయించడం, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో సిబ్బందిని నియమించడం వంటి చర్యలు ప్రజల మన్ననలు పొందాయి. అలాగే 32 పాఠశాలలకు క్రీడా సామాగ్రి కిట్లను అందించడం, కొన్ని ప్రాథమిక పాఠశాలలో పెండింగ్ పనులను పూర్తి చేయడం ద్వారా విద్యారంగానికి తోడ్పాటు అందించారు. గొల్లప్రోలు డంపింగ్ యార్డ్ సమస్యకు శాశ్వత పరిష్కారం కనుగొనడంలో కూడా ఆయన ప్రత్యేక శ్రద్ధ చూపారు. బాలికల వసతి గృహంలో 2 లక్షల రూపాయలతో ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయడం, గొల్లప్రోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సీసీ రోడ్ల నిర్మాణానికి నిధులు కేటాయించడం వంటి చర్యలు ప్రజలకు సౌలభ్యం కల్పించాయి. తన నియోజకవర్గానికి పారదర్శక పాలన అందించడమే తన లక్ష్యమని Pawan Kalyan తెలిపారు. ఈ అభివృద్ధి పనుల వివరాలను సామాజిక మాధ్యమాల్లో వెల్లడించడం ద్వారా ప్రజలకు స్పష్టమైన అవగాహన కల్పించారు. ఈ ప్రగతి నివేదికపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. వారి అభిప్రాయం ప్రకారం Pawan Kalyan చేపట్టిన అభివృద్ధి పనులు నూతన నాయకత్వానికి మార్గదర్శకంగా నిలుస్తున్నాయి. అదే సమయంలో ఇతర ప్రజా ప్రతినిధులు కూడా తమ నియోజకవర్గాల్లో చేసిన అభివృద్ధి పనులు వివరాలను వెల్లడించి ప్రజలకు సమగ్ర అవగాహన కల్పించాలని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.